అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధర్మరాజు గారు మార్కండేయ మహర్షిని ద్రౌపదిని జయద్రథుడు అపహరించి తీసుకుని వెళ్ళటాన్ని పురస్కరించుకొని ఈ విధమైన అవమానము, భార్యాపహరణము, బంధువుల వల్లనే మాయ వల్ల రాజ్యాన్ని కోల్పోవటము, అరణ్యములో మృగములతో సహా సంచరించటము, అందులోనూ అరణ్యవాసులైన కోయలు మొదలైన వారితోటి ఆటవికులలో ఆటవికుడుగా సంచరించటము, వన్యములైన మాంసాదులతోటి ఆహారమును గడుపుతో జీవించవలసి రావటము, ఇటువంటి కష్టములు పడిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా అని ప్రస్తావించేటప్పటికీ మార్కండేయ మహర్షి చెప్పాడు, నీవు పడిన కష్టం ఒక కష్టమా? శ్రీరామచంద్రుడు సరిగ్గా నీవు పడినటువంటి కష్టమును మించిన కష్టమును పడ్డాడు, అయితే ఇద్దరి కష్టములకు పోలిక మాత్రం ఉన్నది అని చెప్పాడు. సరిగ్గా నీవలనే ఆయన బంధువుల చేతను వంచింపబడ్డాడు. అంటే కైకేయి మరి బంధురాలే కదా, బంధువు చేతను వంచింపబడ్డాడు. అరణ్యానికి వెళ్ళి అక్కడ ఉంటున్నాడు అని అంటే భార్యను దశకంఠుడు అపహరించాడు. దశకంఠుడు సీతను అపహరిస్తే ఆమెను తిరిగి తెచ్చుకునే ప్రయత్నంలో రామునికి సహాయకులు ఎవరూ లేరు నీకు ఉన్నట్లుగా. నీకైతే నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు మహావీరులైనటువంటి వాళ్ళు. అక్కడ మాత్రము ఒక్కడే తమ్ముడు కూడా ఉన్నాడు. వానరులు మొదలైన వారి చేతను తన జాతికి కూడా చెందని పశుపక్ష్యాదుల యొక్క సహాయాన్ని ఆయన పొందవలసి వచ్చింది. నీకు ద్రౌపదిని ఎవరు తీసుకుని వెళ్ళారో చెప్పడానికి ఇక్కడ హత్రేయిక మొదలైన వాళ్ళు ఉన్నారు. అక్కడ అట్టి వాళ్ళు కూడా ఎవరు లేరు. అలా చెప్పేటటువంటి వాళ్ళ ప్రాణాలు తీసి మరి వెళ్ళాడు. ఆ కొన ఊపిరితో బ్రతికి ఉన్నదనుకో జటాయువు, అది వేరు సంగతి. సరిగా దారి చెప్పేటటువంటి వాళ్ళు కూడా అక్కడ లేరు. ఈ విధముగా పోల్చి గనక చూస్తే అంతకంటే నువ్వే అదృష్టవంతుడు అని చెప్పవలసి ఉంటుంది, రాముడే నీకంటే ఎక్కువ కష్టం పొందినాడు అని చెప్పవలసి ఉంటుంది అని రామాయణ కథనంతటినీ కూడా సంగ్రహముగా చెప్పాడు. రామాయణ వృత్తాంతము వినిన తరువాత ధర్మరాజు గారు మరి ఒక ప్రశ్న వేశాడు. రాముడు మీరు చెప్పినట్లుగా సరే అధికమైన కష్టముని అనుభవించాడు, ఆపదలను అధిగమించాడు, ఒప్పుకుంటాను. ఇక తరువాత సీతాదేవి ఆమె పాతివ్రత్యము కారణముగాను ఆమె ప్రత్యేకమైన వ్యక్తిత్వము కారణముగాను ఆపదల నుంచి బయటపడింది. మా వైపు నుంచి చూస్తే, మగవాళ్ల వైపు నుంచి చూస్తే ఇది బాగానే ఉన్నదనుకోండి. కానీ ద్రౌపది పడినటువంటి కష్టము వంటి కష్టము పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నిజమునకు ద్రౌపది ఎంత మహిమోపేతురాలో అంత అధికముగాను కష్టములు పడింది. ఒక విధంగా మమ్మల్ని ఉద్ధరించింది. పోయినటువంటి రాజ్యమును ద్రౌపది మీద ఉండే ప్రేమతో, వాత్సల్యముతో, ద్రౌపది వాళ్ళని భయముతో ధృతరాష్ట్ర మహారాజు గారు మళ్ళీ ఇచ్చాడు. అనుద్యూతములో పాండవులు మళ్ళీ ఓడిపోయారనుకోండి, అది వేరు సంగతి. ఆ విధముగా ద్రౌపది మమ్మలను ఒక విధముగా ఉద్ధరించినట్లయింది. ఇలాగ స్త్రీ మరొకరెవరైనా తన మహాత్మ్యము వల్ల, తన శక్తి వల్ల తన భర్తను ఉభయవంశములను ఉద్ధరించినటువంటి వాళ్ళు, చరిత్రలో ప్రసిద్ధులైనటువంటి వాళ్ళు మరొకరెవరైనా ఉన్నారా? ఆ విషయం చెప్పండి అని ఇంకొక ప్రశ్న వేశాడు. లేకేమయ్యా, అటువంటిది కూడా ఉంది. కులస్త్రీణాం మహాభాగ్యం, మనకు అటువంటి మహాతలులకు లోపం ఏ విధంగానూ లేదు. మహాశక్తి సంపన్నులైనటువంటి కుల స్త్రీలు మన చరిత్రలో ఉన్నారు. సర్వమేతద్ యథాప్రాప్తం సావిత్రియా రాజకన్యయ అని సావిత్రి వృత్తాంత ప్రస్తావన తీసుకుని వచ్చాడు. ద్రౌపది ఎట్లాగునైతే మేము ఉద్ధరించినదో ఈ విధముగానే ఇంతకంటే ఆపద నుంచి తన భర్తను ఉద్ధరించిన ఆమె, తన తండ్రిని ఉద్ధరించిన ఆమె, తన మామగారిని ఉద్ధరించిన ఆమె సావిత్రి ఉన్నది అని సావిత్రి వృత్తాంతాన్ని ఆయన చెప్పుకొని రావడం ప్రారంభించాడు. ఒక పరమ ధార్మికుడైన మహారాజు ఉండేవాడు. సావిత్రి వృత్తాంతము బహు ప్రసిద్ధమే అయినప్పటికీ కాళిదాసు గారి కవిత్వానికి అనంతర వ్యాఖ్యాతల పైత్యం చాలా చేరుతూ వచ్చింది. సావిత్రి వృత్తాంతంలో ముఖ్యంగా అది జరిగినది కనుక కొంచెము సావిత్రి వృత్తాంతమును మళ్ళీ చెప్పాలి అని నేను అనుకుంటున్నాను. మద్రదేశంలో అశ్వపతి అనే రాజు ఉండేవాడు. ఆయన అన్ని విధములా యోగ్యుడు, బ్రహ్మణ్యుడు, ఉత్తమ జ్ఞాని, ధర్మాత్ముడు, పరమ ధార్మికుడు, మహాత్ముడు, సత్యసంధుడు, జితేంద్రియుడు, దానపతి, దక్షుడు. పౌరులు జానపదులు కూడా ఆయన యందు మిక్కిలి ప్రీతి కలిగినటువంటి వాళ్ళు. ఆయన ఇంతగా సద్గుణములతో పరిపాలన చేస్తున్నాడు, కానీ ఆయనకు సంతానము కలగలేదు. అందువల్ల ఆయన సావిత్రి రుక్ అని ఒక ప్రత్యేకమైనటువంటి రుక్కు ఉన్నదిట. ఆ రుక్కు ఒక మంత్రం అన్నమాట. దానిని తీసుకొని ఆయన 1,00,000 జపము చేసి 1,00,000 హోమము కూడా చేశాట. ఆయన చేసినటువంటి కృత్యం. దానితో సావిత్రీదేవి సంతోషించి ప్రత్యక్షమైందిట. ఎన్నాళ్ళు చేశాడు? 1,00,000 కాదు, బహుశా రోజుకు చేశాడో మరి ఏ విధంగా చేశాడో 18 సంవత్సరములు చేశాడు అంటే రోజుకొకసారి చేసినట్లుగా చేశాడు అని అనుకోవాలి. లేకపోతే 1,00,000 హోమం చేయడానికి 18 సంవత్సరములు అక్కర్లేదు. లేదా ఎంతకాలానికి అది పూర్తి అవుతుందో అలాగ చేస్తూ మొత్తం 18 సంవత్సరములు చేశాడు అని అనుకోవాలి. ఆ వివరములు మాత్రము ప్రత్యేకించి ఇవ్వలేదు.
అయితే ఈ విధంగా చెప్పుకోవచ్చు. కృత్వా శతసహస్రం స సావిత్ర్యా రాజసత్తమ షష్ఠే షష్ఠే తథాకాలే బభూవ మిత భోజన అని. రోజుకు ఒకసారి చేసినట్లుగానే చేశాడు అని అనుకోవాలి. ఇతరుల సహాయం కూడా మంత్ర జపము హోమములో తీసుకుని ఉండవచ్చు. 8 కాలములుగా విభజిస్తే రోజుని 6వ కాలంలో మాత్రమే ఆయన భోజనం చేస్తూ ఉండేవాట, ఈ జపము హోమము చేస్తూ. ఇలాగ 18 సంవత్సరములు పూర్తయ్యేటప్పటికీ సావిత్రి ప్రత్యక్షమైందిట. సావిత్రి దేవి, నీ దమము వల్ల, నియమము వల్ల, బ్రహ్మచర్యము వల్ల నాకు చాలా తృప్తి కలిగింది. నీకు కావలసిన కోరిక ఏమిటో, వరం ఏమిటో కోరుకోమని ఆమె చెబితే, అమ్మా నా సంకల్పమే సంతానము కోసము కదా, అందువల్ల నాకు అనేక పుత్రులు కావాలి, ఈ కులాన్ని విస్తరింపజేసేటటువంటి వాళ్ళు అని ప్రశ్న కోరేట. ఆవిడన్నదిట, బాగానే ఉన్నది, సంతానము ఉత్తమమైనటువంటిది అని అంటారు, బాగానే ఉంది. నీ అభిప్రాయము నేను తెలుసుకుని ఇంతకు పూర్వమే బ్రహ్మదేవుణ్ణి అశ్వపతి ఇటువంటి ఉద్దేశంతో ఉన్నాడు కదా, మరి ఆయన కోరిక తీరటం విషయం ఏమిటి అని బ్రహ్మదేవుణ్ణి అడిగాను. ఆయన ఏమన్నాడు అంటే, ఆయనకు ఒక ఉత్తమోత్తమురాలైన కన్య కలుగుతుంది తొందరలో నేను అని చెప్పాడు. ఇక ఆయనతోటి వేరే మాట్లాడితే బాగోదనే ఉద్దేశంతో నేను ఊరుకున్నాను. ఆ విధంగా నీకు కన్య కలుగుతుందయ్యా అని చెప్పిందిట సావిత్రిదేవి. సరే అని దానికి అశ్వపతి మహారాజు సంతృప్తి చెంది తన ఇంటికి వచ్చేసేశాడు. ఆయన జ్యేష్ఠ భార్య యందు ఒక కుమార్తె కలిగింది. సావిత్రియా ప్రీతయా దత్త, సంతోషించి సావిత్రీదేవి ఇచ్చింది. సావిత్రియా హృతయా హ్యపి, సావిత్రి మంత్రజపము చేసి హోమం చేసినందువల్ల ఈమె కలిగింది. అందువల్ల ఈమె పేరు సావిత్రి అని బ్రాహ్మణోత్తములు రాజుగారు కలిసి నామకరణం చేశారట. ఆమె అన్ని విధముల ఉత్తమురాలని అందరూ ప్రశంసిస్తూ ఉండగా ఆ రోజుకు ఆ రోజు దినదిన ప్రవర్ధమానురాలై పెరిగింది. యుక్త వయస్సు వచ్చింది. ఆమెను చూచిన వారందరూ కూడా దేవకన్య అని అనేవారట. దేవకన్యేతి దృష్ట్వా సమ్మేనిరే జనాహ, మామూలు రాజకన్య కాదు ఈమె, దేవకన్యే అనుకునేవారట. అలా ఉన్నది.
ఆమె తేజస్సు చూచి ఎవ్వరూ కూడా ఈమెను వివాహం చేసుకుంటాము అని మాకు ఇవ్వండి అని అడగటానికి సాహసించలేకపోయారట. అంత అద్భుత తేజస్విని కూడా అయి ఉండేదిట ఆమె. ఇలాంటి స్థితిలో ఒకనాడు ఏదో కారణముగా ఉపవాసం ఉండి శిరస్నానము చేసి హోమము చేసి బ్రాహ్మణ భోజనము చేయించి అన్నీ అయిన తరువాత సాక్షాత్ లక్ష్మీదేవిలాగా ఆమె తండ్రి దగ్గరికి వచ్చింది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.